రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాటలు చెప్పిండంటే, రాష్ట్రంలో వరి ధాన్యం నేనే కొంటా, సన్న వడ్లకు బోనస్ ఇస్తా అని భోలా శంకరుడు కదా వరాలు ఇచ్చినట్టు వరాలు ఇచ్చిండా. మరి భోలా శంకరుడు కాస్త బోకె తిప్పిండు. ఇప్పుడు భోలా శంకరుడు ఏం చేసిండు? బోకె తిప్పిండు. బోనస్కు 500 రూపాయలు ఇస్తామని చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఏమైంది ఇప్పుడు? చాలామంది రైతులకు బోనస్ రానే రాలేదట. మరి ఈ బోనస్ రాక, రుణమాఫీ చేయక, రైతు బంధు వేయక, ఇవన్నీ చేయక మళ్ళా స్థానిక ఎన్నికల్లో మాకు ఓట్లేయిర్రి, మమ్మల్ని జెడ్పీటీసీ ఎంపీటీసీగా గెలిపించుర్రి, మా సర్పంచ్ క్యాండిడేట్లనే గెలిపించుర్రి. ఇగో ఈ రకంగా మరి ముందటికి వస్తుండు రేవంత్ రెడ్డికి. మరి ఆలోచన ఏ రకంగా చేస్తుండు? అసలు తెలిసి చేస్తుండా రాజకీయం? తెలిసి రాజకీయం చేస్తుండా, తెలియకుండానే రాజకీయం చేస్తుండా? ఏ ఊరికన్నా పోయి మాట్లాడితే చీ అమ్మ రేవంత్ రెడ్డి అనే కాడికి వచ్చింది ఇప్పుడు. కాంగ్రెస్ అంటే పాపం మళ్ళీ ఇంకొకసారి ఓటేయంరా నాయన, కాంగ్రెస్ కంటేనే ఓటేయం. ఇక ఏ ముసలి తాతను మాట్లాడిచ్చినా పరిశానే ఉన్నది, కట్టె తీసుకొట్టేటట్టున్నాడు తాతనైతే. తాత రేవంత్ రెడ్డికి ఓటేస్తావా అంటే కట్టె మర్రేస్తుండు ఇప్పుడు. ఇగో ఈ రకంగా పరిస్థితి నెలకొన్నది రాష్ట్రంలో. మరి రేవంత్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి చూస్తే అర్థమవుతుంది, తాత కట్టె మర్రేస్తుండా మరి అరటిపండు తీసి నోట్లో పెడతాడో అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి ప్రజల్లో తిరిగితే అర్థమవుతుంది మరి ఏం జరుగుతుంది పరిస్థితి అనేది. పూటకో మాట గంటకో వేషం అన్నట్టు అయిపోయింది ఇలా పాలన. జనవరి 26 తర్వాత 4 హామీలు తీసుకొస్తామని చెప్పారు. ఏడబోయినాయి 4 హామీలు? 26 తర్వాత జనవరి 26 నాడు అరే అది జెండామాంధ్రం ఉంది కదా, మరి జెండామాంధ్రం ఉంది కదా, ఆదివారం నాడు జెండామాంధ్రం వచ్చింది. ఇవాళ బ్యాంకులకు సెలవులు అని చెప్పిండు చిలక పలుకులు. తెల్లారి సోమవారం బ్యాంకులు ఓపెన్ అవుతాయి, పొద్దుగాల అందరి ఖాతాల్లో డబ్బులు వేస్తాం. గా డబ్బులు దేవుడు ఎరుగు. గీ బోనస్ ఎడవా, ఈ బోనస్ ఎడవా? రైతులంతా రేవంత్ రెడ్డి సార్ ఇంటికి పోవాలి, లైన్ కట్టాలి. ఆ వడ్లు అమ్ముకునే రిసిప్ట్లు ఉంటాయిగా, ఆ పేపర్లు పట్టుకొని పోర్రి, ఎవరికి ఎన్ని క్వింటాలా మీరు, ఎవరికి ఎన్ని డబ్బులు రావాలని ఆడికి పోయి నిలబడితే అందరికీ ఈ 500 లోట్లు ఒక్కొక్కరికి ఒక్కో లోటు ఇస్తాడు కావచ్చు. మరి ఇక మొత్తానికి అమ్మి 2 నెలలైనా పైసలు మొత్తమే రాలే. ఇప్పటికి 2 నెలలు అయిందట వడ్లమ్మి, పైసలు అయితే రానే రాలే. ఇక ఆశగా ఎదురు చూస్తున్న అన్నదాతలు, మీరు ఆశగానే ఎదురు చూడుర్రి. ఆయన మీరు ఆశగా ఎదురు చూస్తే ఆయన ఆశగానే చూపెడతాడు మీకు. మీరు ఎన్ని రోజులు ఆశగా ఎదురు చూస్తే ఆయన అన్ని రోజులు ఆశగానే చూపెడతాడు మీకు. వేస్తాం వేస్తామంటాడు కానీ వేయడు. ఇక ఇప్పటికే ఇచ్చామని సర్కార్ గొప్పలు ఎవరికన్నా బడ్డయా?
బోనస్ రాకపోతే మాకు బోనస్ రాలేదని ఒక కామెంట్లా చిన్నగా మా కింద పెట్టుర్రి. మీకు వచ్చినా రాలేదో మా కామెంట్ రూపంలో ఒక చిన్నగా ఒక కింద రాసి పంపిస్తే ప్రభుత్వానికి అర్థమైపోతుంది ఎంతమందికి బోనస్ రాలేదని. వచ్చినాయని చెప్తుండు. ఒక్కసారి గమనించండి ప్రజలారా, రైతులందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి మేము అందరికీ బోనస్ ఇచ్చినామని చెప్తుండు. మరి వచ్చినాయా రాలేదా? మీకు రాయ రాకపోతే పక్కోళ్ళ దగ్గరికి పోయి రాయించి మరీ పెట్టండి. బోనస్ వచ్చినాయని చెప్తుండు. మరి ఈ అబద్ధాలతోని ఇంకా రాష్ట్రాన్ని ఎన్ని రోజులు నడిపిస్తాడో? ఖరాబైన బండిని పానలు పెట్టి తింపుకుంటా తింపుకుంటా ఎట్లా నడిపిస్తామో ఈ అబద్ధాలతోని రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం అట్లా నడిపిస్తూ ఉంది. ఇకపోతే బోనస్ ఇగ రానట్లేనా అన్న సందేహాలు కూడా అన్నదాతలకు వస్తూ ఉన్నాయట. ఏ బోనస్ వస్తుందో రాదో మరి ఇక రాత్తి అనే కాడికి వచ్చారు. ఇన్ని రోజులు వస్తుంది అనుకున్నారు, ఇప్పుడు రాదుతి అనుకుంటారు అట. ఇక వచ్చేటట్లేదు. బోనస్ గురించి ఆశలు పెట్టుకోవద్దు, దాని గురించి మాట్లాడకూడదు. ఇక ఇప్పటికీ రాని రైతు భరోసా, రైతు భరోసా రాదు, అది రైతు భరోసా రానే రాదు. ఎకరం వాళ్ళకు కొంతమందికి రైతు భరోసా డబ్బులు పడ్డాయి అంటారు. అసలు ఎకరం వాళ్ళకి వాళ్ళే వాళ్ళ ఎకరం లోపున్నోళ్ళకి పడ్డాయట. ఏంది ఇంత ఘోరంగా ఏంది రైతు భరోసా ఎకరం లోపున్నోళ్ళకి పడడం ఏంది? 200, 300, 500. పూర్తి స్థాయిలో కాని రుణమాఫీ, రేవంత్ సర్కార్ మోసాలపైన రైతులు కన్నెర్ర, ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయాం అంటున్న రైతులు. కన్నెర్ర కాదు, రైతులు ఏడికి పోయినా రైతులైతే తటపార మర్రేస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం మీదకి తట్టపార మర్రేస్తారు. ప్రజలైతే నోరు బారేసుకుంటారు. ముసలి తాతలు అయితే కట్టెలు మర్రేస్తారు. వాళ్ళ చేతిలో పట్టుకుంటారు కదా నడుచుకుంటూ బయటి, ఆ కట్టెలు మర్రేస్తారు. ఇంకో ఈ రకంగా పాలన అంటేనే దరిద్రంగా మారిపోయింది. ఇలా ప్రభుత్వం అసలు రాష్ట్రంలో ప్రభుత్వ పాలన ఉన్నదా లేదా అనే కాడికి వచ్చింది. ఇక బోనస్ మాటలు బోగస్ మాటలేనా అంటూ హరీష్ రావు మాట్లాడుతుండంట. బోనస్ మాటలు బోగసే, బోగసే అయితే అల్లాటప్ప మాటలు అయితే. అల్లాటప్పాగా గల్లీలో తిరిగే నాయకుడు కాదు రేవంత్ సారు. చెప్పిన పని చెప్పినట్టు చేస్తాడు, కానీ పైసలు ఖర్చు పెట్టుడు తప్ప ఏదైనా చేస్తాడు. చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తాడు రేవంత్ రెడ్డి. రైతు ధర్నా, ఏకగ్రీవాలకు నో. ఇంకేమున్నది ఇక్కడ? కులగణన అప్పే. ఆ బోనస్ మాటలు బోగస్ మాటలేనా? రేవంత్ రెడ్డి మాట తప్పారు. రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఇక పండగన్న వ్యవసాయాన్ని దండగా మార్చాడు. పండగన్న వ్యవసాయము దండగా అయిపోయింది. ప్రభుత్వ సాయం కోసం రైతుల ఎదురుచూపు. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. బీసీలకు ఉప ముఖ్యమంత్రి కేటాయించాలి.
బీసీలకు ఉప ముఖ్యమంత్రి కేటాయించాలి. రేవంత్ రెడ్డికి మొత్తానికి హరీష్ రావు సవాల్ విసిరిండు. హరీష్ రావు ఎన్ని సవాల్ విసిరినా రేవంత్ రెడ్డికి చీమ కొట్టినట్టు కూడా ఉండదు. ఎందుకు ఉండదంటే ఆయనే ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఏనుగులాంటోడు. ఏనుగులాంటి రేవంత్ రెడ్డికి చీమ కొడితే ఏమైనా పని చేస్తుందా? అసలుకే పని చేయదు. అట్లా ఇప్పుడు హరీష్ రావు ఎంత చిన్న మాట మాట్లాడినా, ఎంత పెద్ద మాట మాట్లాడినా రేవంత్ రెడ్డికి అరే అది ఎట్లా ఉందంటే మొద్దు నిద్ర. ఇలా ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉన్నది. ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉన్నది. ఏం చేసినా లాభం లేదు. ఇక దొడ్డు వడ్లకు 500 బోనస్ ఇవ్వకుండా ప్రభుత్వం రైతులను మోసం చేస్తోందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆదివారం ఆయన సీఎం రేవంత్ రెడ్డికి ఓ లేఖ రాశారు. రైతులకు బోనస్ ఇస్తామని బోగస్ మాటలు మాట్లాడారని ఆయన మండిపడ్డారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలు ఇక గొప్పగా ఉన్నాయని, చేతులు మాత్రం చేదుగా ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. 48 గంటల్లో బోనస్ ఇస్తామని ప్రగల్భాలు పలికిన ప్రభుత్వం 48 రోజులైనా ఇంకా రైతుల ఖాతాల్లో వేయలేదని కూడా నిలదీశారు. సన్నవడ్లకు 8,64,000 మెట్రిక్ టన్నులకు 432 కోట్ల రూపాయల ప్రభుత్వ బకాయిలు ఉందని కూడా తెలిపినటువంటి అంశం. ఎన్నున్నా వేస్టే, ఇది చదివినా వార్త వేస్టే. రేవంత్ రెడ్డి గురించి వార్తలు చదివినా వేస్టే. ఇక తీసుకో బాబాయ్.